సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks. Previous డేట్లో యయాతి చరిత్ర బిట్ వచ్చింది. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో అని అప్పుడు నేను 10th class అంత పర్ఫెక్ట్గా చదవలేదు. అయితే ఇది 10th క్లాస్లో ఉంది. యయాతి చరిత్ర అంటే దానికి విగ్రహ వాక్యం వచ్చేసి యయాతి యొక్క చరిత్ర, సమాసం వచ్చేసి షష్ఠి తత్పురుష సమాసం. ప్రీవియస్ స్టేట్ బిట్ ఇది. అయితే ఇప్పుడు మనకు సోషల్ వాళ్ళకి అయినా ఎడ్జిటి వాళ్ళకైనా ఇప్పుడు జనవరి 6 అండ్ 9కి ఎగ్జామ్ ఉంది తెలంగాణలో. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఇందులో నుంచి ఒక బిట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. నా సమాస పదం వచ్చేసి బ్రాహ్మణ భక్తి, బ్రాహ్మణుల యందు భక్తి అందున్నానండి సప్తమి తత్పురుష సమాసం. నీలవేణి, నీలమైన వేణి కలది, బహువ్రీహి సమాసం. పుష్పగుచ్చము, పుష్పముల యొక్క గుచ్చము, షష్ఠి తత్పురుష సమాసం. గోల్కొండ పట్టణం, గోల్కొండ అనే పేరుగల పట్టణం, సంభావన పూర్వపద సమాసం. గరళకంఠుడు, గరళము కంఠమునందు కలవాడు, బహువ్రీహి సమాసం. సుందరాకారములు, సుందరమైన ఆకారములు, విశేషణ పూర్వపద సమాసం. సుందరం అనేది విశేషణం కదండి, విశేషణ పూర్వపదంగా ఉంది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. దయాంతరంగుడు, దయను అంతరంగమున కలవాడు, బహువ్రీహి సమాసం. అందచందములు, అందము మరియు చందము, ద్వంద్వ సమాసం. Thanks అండి. ఇందులో ఏమైనా తప్పు అనిపిస్తే మీరు కమెంట్ చేయొచ్చు.